సో vinayakachavithi ఏర్పాట్లకు సంబంధించి మాట్లాడడానికి ఏసీపీ దామోదర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, చాలా చోట్ల కూడా ఉచిత కరెంట్ ఇచ్చారు, చాలా మండపాల్లో కూడా ఎక్కువ పర్మిషన్స్ కూడా ఎక్కువ వచ్చినాయి. సో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎటువంటి కట్టుదిట్టమైన సిబ్బందిని అక్కడ ఉంచబోతున్నారు?
ఇది గవర్నమెంట్ చాలా ప్రెస్టేజ్ తీసుకుంది కాబట్టి గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఇంతకుముందు దానికి ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ వసూలు చేసేవాళ్ళు. అదేవిధంగా గణేష్ పందిర్లు పెట్టుకోవాలన్నా కూడా పోలీస్ కమిషన్ ఆఫీస్లో యూజర్ ఛార్జెస్ కట్టి చేసి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది సిపి గారు అందరికీ కూడా ఫ్రీగా, ఎవరు కూడా ఎట్టి రూపాయి ఒక రూపాయి కూడా గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఆన్ బిహాఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఏమీ వసూలు చేయడానికి వీల్లేదని చెప్పి చెప్పారు. ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఫ్రీగానే పెట్టారు. కాబట్టి అందరూ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. పోలీసు వారు కూడా ఎక్కడైనా ఏదైనా ఒక రూపాయి తీసుకున్నా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకున్నామని చెప్పి సిపి గారు చెప్పడం జరిగింది సెల్ కాన్ఫరెన్స్లో, ప్లస్ మామూలుగా అందరికీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరు కూడా ఎక్కడ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా అందరూ కూడా అన్ని గణేష్ పందిర్లు కూడా ఫిజికల్గా ఎస్ఐస్ సిఐస్ వాళ్ళ వాళ్ళ జ్యుడిషియల్లో చెక్ చేసుకొని ఎవరెవరు పర్మిషన్ పెట్టుకున్నారో చూసుకొని దానికి అన్నీ అంటే మన పందిరి ప్రాపర్గా ఉందా లేదా, ఎలక్ట్రికల్ వైర్ ఇన్స్టలేషన్ కరెక్ట్గా ఉందా లేదా, అదేవిధంగా అక్కడ మన ఫైర్ సంబంధించింది, తర్వాత శాండ్ వాటర్, తర్వాత అది ప్లేస్ కానుకొని ఇంకేదైనా కనెక్టెడ్గా ఏమైనా ఉన్నాయా, ఐసోలేటెడ్గా ఉందా, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్న కండిషన్స్ అన్ని రూల్స్ అన్ని ప్రకారం అన్ని పర్ఫెక్ట్గా ఉంటే దాన్ని 100% యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ కానీ ఏమీ లేవు. వాళ్ళు కూడా పబ్లిక్ కూడా దాన్ని తగ్గట్టు కూడా మనం ఏమైతే చెప్పామో దాని ప్రకారం వాళ్ళు నడుచుకుంటున్నారు. ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్ డీజిల్
డీజిల్ ఒకటి, డీజిల్ సిపి గారు ఎట్టి పరిస్థితుల్లో డీజిల్ పెడతానికి వీల్లేదన్నారు. డీజిల్ అంటే ఆ డీజిల్ అనేది అది సౌండ్ ఎంతవరకు లిమిటేషన్ ఉంటుందో అంతవరకు పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. ఎక్సెస్గా ఉండేసి రోడ్ల మట్టి సౌండ్ పొల్యూషన్ అయిపోయి పబ్లిక్కి ఇన్ అండ్ అరౌండ్ ఆఫ్ idle ప్లేసెస్లో పెద్ద సౌండ్లు పెట్టి పాటలు పెట్టేసి, లేకపోతే డీజే పాటలు పెట్టేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నివాసం ఉండే వాళ్ళకి అభ్యంతరకరంగా ఉండకూడదని ఉద్దేశంతో ఆ డీజే వాటికి పర్మిషన్స్ ఇవ్వటం లేదు. సర్టెన్ లిమిటేషన్ వరకు మాత్రం పర్మిషన్స్ ఇవ్వడానికి అబ్జెక్షన్ ఏం లేదని చెప్పి చెప్పారు. కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు కూడా పబ్లిక్ కూడా దాని దగ్గర ఇతర మనం చేసే ఎంజాయ్కి అవతల వ్యక్తులకి ఇన్కన్వీనియన్స్ ఉండకూడదనే ఉద్దేశంతో మాత్రమే ఆ డీజేస్కి అల్లరి చేసి తాగి గొడవలు చేయటం అట్లాంటివి ఏం లేకుండా వాళ్ళ కమిటీలు కూడా ఏ కమిటీకి ఆ కమిటీ, ఏ పందిరికి ఆ పందిరి దగ్గర కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ రోజు ఎటు వెళ్తారు, ఆ రూట్ మ్యాప్ కూడా తీసుకొని దానికి తగ్గట్టు కూడా మన పోలీసు ఒక్కొక్క పందిరికి ఆ రోజులో ఉండే కాన్వాయ్లో ఆ రోజు ఉండే ర్యాలీ మన ఈ ఎవరైతే ఈ మన వినాయక నిమజ్జనానికి వెళ్తారో వాళ్ళందరికీ కూడా ఒక రూట్ మ్యాప్ ఇచ్చేసి వాళ్ళు కూడా ప్రాపర్గా ఎస్కార్ట్తో తీసుకెళ్ళి ఎక్కడ కూడా ఏ ఇన్సిడెంట్ లేకుండా చేయడం జరుగుతుంది.
సార్ ఫ్లాష్ మాబ్స్ కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్టు కూడా చెప్తూ ఉన్నారు, దానికి సంబంధించి.
అది రెగ్యులర్గా చేసేదండి. కృష్ణలంకలు పెడతారు. అదేవిధంగా మన భారత్ దగ్గర, అదేవిధంగా మన ఎన్కేపాడు జంక్షన్, తర్వాత మన రామవరప్పాడు రింగ్ దగ్గర, ఇంకా అదేవిధంగా మన లాకుల దగ్గర కొన్ని కొన్ని ప్లేసెస్ స్పెసిఫిక్ ప్లేసులు ఉన్నాయి. ఇవి రెగ్యులర్గా చేసే ప్లేస్. అక్కడ కూడా బందోబస్తు పెట్టేసి ఆ నిమజ్జనానికి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ కూడా కాలువలో పడకుండా నదిలో పడకుండా చూసి ప్రికాషన్ తీసుకొని ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా తీసుకుంటాం.